భారీగా తరలివచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ కార్యాలయంలో ఫర్నిచర్ను ధ్వంసం చేసి పెట్రోల్ పోసి తగలబెట్టారు. మా పార్టీ కార్యాలయాన్ని ఆక్రమించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయమని పినపాక కాంగ్రెస్ నుండి రేగా కాంతారావు గెలిచిన తర్వాత బీఆర్ఎస్లోకి వెళ్లిన కాంతారావు కాంగ్రెస్ కార్యాలయాన్ని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంగా మార్చి ఆక్రమించాడని, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో మళ్లీ పార్టీ కార్యాలయం వివాదం తెర మీదకి వచ్చింది. దీంతో ఆగ్రహించిన కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ కార్యాలయం ఫర్నిచర్ను ధ్వంసం చేసి పెట్రోల్ పోసి ఫ్లెక్సీలను కార్యాలయాన్ని తగలబెట్టారు. కాలిపోతున్న బీఆర్ఎస్ కార్యాలయానికి ఫైర్ సిబ్బంది వచ్చి మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ భవన్పై ఎగురుతున్న టీఆర్ఎస్ జెండాలు పీకివేసి కాంగ్రెస్ జెండాల్ని ఎగురవేసిన నాయకులు, కార్యకర్తలు.
ప్రజల కష్టం మీద మా కార్యకర్తల కష్టం, ప్రజలు కూడా కాదు. కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కష్టంతో పెడితే కబ్జా చేసి దొంగ కోరిడు. మళ్ళీ ఈ నీతులు మాట్లాడతాను రోజు మా మీద. మేమెందుకు కూడా మా కడుపు రగిలిపోతుంది కార్యకర్తలది. అలా కార్యకర్తలు దొంగలు, పార్టీ దొంగలు అంటారు. సిగ్గులేనాడు ఇళ్ళ పండుకొని ఇళ్ళ వండుకుంటూ. ఇంకా మొత్తం రంగులు మార్చి మా ఆఫీసు మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. ప్రాణాలైనా తెగిస్తాం, ప్రాణాలైనా సిద్ధమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు.
బిల్డింగ్ మొత్తం తగలబడిపోతుంది. బిల్డింగ్ ఏం కాదు.
అయిపోయిందా?
బిల్డింగ్ ఖరాబ్ అయింది, బిల్డింగ్ ఖరాబ్ అయింది.
ఏం కాదు, ఏం కాదు.
ఓకేనా? పెట్టేస్తాను వీడియో.